ఒకే వ్యక్తిని గణేశుడిగా, రాముడిగా, కృష్ణుడిగా, చివరికి జగన్మాతగా కూడా ఆరాధించడం ఎప్పుడైనా ఊహించారా? శ్రీ సత్యసాయి విషయంలో భక్తుల నమ్మకం సరిగ్గా ఇదే. పదండి, ఈరోజు మనం ఈ అద్భుతమైన ఆధ్యాత్మిక భావనలోకి కొంచెం లోతుగా వెళ్దాం. ఒకే రూపంలో విశ్వం ఎలా ఇమిడి ఉందో తెలుసుకుందాం. ఈ ప్రార్థన వినండి. మన్ మందిర్మే ఆవో సాయి అంటే సాయి నా మనస్సు అనే గుడిలోకి రా. ఇది కేవలం ఒక పిలుపు కాదు. దీని వెనుక ఒక పెద్ద తాత్విక మార్పుంది. ఆరాధన అనేది బయట రాతి గుళ్ల నుంచి లోపల మనస్సు అనే అంతర్గత ఆలయం వైపు ప్రయాణిస్తోంది. మన ఈ అన్వేషణకు ఇదే పునాది. సరే, ఈ ప్రయాణాన్ని మనం ఒక ఐదు అడుగుల్లో చూద్దాం. ముందుగా పుట్టపర్తినాథుడు, అసలు ఆ ప్రదేశానికున్న ప్రాముఖ్యత ఏంటి? ఆ తర్వాత ఒకే పేరు వెనుక ఇన్ని రూపాలా? అదెలా సాధ్యం? ఇక మనోమందిరం అంటే ఏంటి, ఆ రహస్యం? దాన్ని ఛేదించాక ఆ గుడిలో దైవాన్ని నిలపాలంటే ఏం చేయాలి? అదే నిరంతర ప్రార్థన. చివరిగా ఇదంతా చేస్తే దక్కే ఫలమేంటి? మోక్ష వాగ్దానం. ప్రతి గొప్ప ఆధ్యాత్మిక కథకు ఒక మూలం, ఒక కేంద్రం ఉంటుంది కదా. శ్రీ సత్యసాయి విషయంలో ఆ కేంద్రమే పుట్టపర్తి. ఇది కేవలం ఒక భౌగోళిక ప్రదేశం కాదు, అదొక పవిత్ర క్షేత్రం. పుట్టపర్తి అనేది కేవలం ఒక ఊరి పేరు కాదు, భక్తుల పాలిట అదొక పవిత్ర స్థానం. ఇప్పుడు మనకు కాశీ, తిరుపతి ఎలాగో సాయి భక్తులకు పుట్టపర్తి అలా అన్నమాట. దైవత్వం ఒకచోట కేంద్రీకృతమై ఉందనే నమ్మకానికి అదొక లంగర్లాంటిది. ఇప్పుడు మనం అసలు విషయానికొస్తున్నాం. ఒకే వ్యక్తిలో ఇన్ని దేవతారూపాలు ఎలా కనిపిస్తాయి? భక్తిగీతాలు శ్రీ సత్యసాయిని ఒకే పేరు కింద రకరకాల రూపాల సమాహారంగా ఎలా చూపిస్తున్నాయో ఇప్పుడు చూద్దాం. చూడండి, ఏ పని మొదలుపెట్టినా మనం ముందుగా గణేశుణ్ణి తలుచుకుంటాం కదా. అలాగే ఇక్కడ కూడా భక్తులు వాళ్ల ఆధ్యాత్మిక ప్రయాణంలో మొదటగా సాయిని విఘ్నాలు తొలగించే గణేశుడి రూపంగా చూసుకుంటున్నారు. ఆయనే ఆటంకాలను తొలగించి విజయానికి దారి చూపేవాడని వాళ్ల నమ్మకం. విఘ్నాలు తొలగిపోయాక మనకు కావలసింది ఒక దారి చూపించే మార్గదర్శి, మనల్ని కాపాడే ఒక రక్షకుడు. ఇక్కడే సాయిని రాముడి ధర్మనిష్టతో, కృష్ణుడి లీలా వినోదంతో పోల్చుకుంటారు. అంటే ఆ రూపాలన్నీ సాయిలోనే దర్శించుకుంటున్నారు.
ఇది చూడండి, ఈ ఏకీకరణ ఇక్కడితో ఆగలేదు. పురుష రూపాలను దాటి ఆయనలో సాక్షాత్తు జగన్మాతను, ఆది శక్తిని చూస్తున్నారు భక్తులు. విశ్వాన్ని సృష్టించి, పాలించి, రక్షించే ఆ అమ్మవారి రూపం సింహవాహిని, త్రిశూలధారిణి. ఆ శక్తులన్నింటికీ మూలం సాయి అని కీర్తిస్తున్నారు.
సరే, దైవానికి ఇన్ని రూపాలున్నాయనుకుందాం. మరి ఆ దైవాన్ని పూజించడానికి అసలైన గుడి ఎక్కడుంది? రాళ్లతో కట్టిన కట్టడాల్లోనా? ఇక్కడే భక్తిగీతాలు మనకొక కొత్త దారి చూపిస్తున్నాయి. అసలైన దేవాలయం మనలోనే ఉందని చెప్తున్నాయి. మళ్ళీ అదే ప్రార్థన గుర్తుకు తెచ్చుకోండి. మన్ మందిర్మే ఆవో సాయి. అంటే అసలైన గుడి మన మనసు, మన చైతన్యమే. దేవుణ్ణి బయట కళ్లతో చూడటం కాదు, లోపల మనస్సులో నిరంతరం అనుభూతి చెందటమే అసలైన దర్శనం. మంచిది. మరి మనస్సు అనే ఈ గుడిలోకి దైవాన్ని ఎలా ఆహ్వానించాలి? దానికి ఏదైనా మార్గముందా? ఏదైనా సాధన అవసరమా? దానికి సమాధానం ఆశ్చర్యంగా చాలా సింపుల్, కానీ చాలా శక్తివంతమైనది. భక్తిగీతలు చెప్పే మార్గం ఒక్కటే, సదా నిరంతర భజో. అంటే నిరంతరం దైవనామాన్ని జపించడం, సాయిరాం అని పదే పదే అనుకోవడం. ఇదొక రకమైన ధ్యానం లాంటిది. మనసు అనే పొలంలో అనవసరమైన ఆలోచనల కలుపు తీసేసి దైవనామం అనే విత్తనాన్ని నాటడం లాంటిది. అలా చేస్తూ ఉంటే క్రమంగా ఆ ఉనికి ఒక అనుభూతిగా, ఒక వాస్తవంగా మారుతుంది. సరే, ఇదంతా ఎందుకు చెయ్యాలి? ఈ ఆధ్యాత్మిక ప్రయాణం వల్ల చివరికి ఏం లభిస్తుంది? దీనిక్కూడా భక్తి గీతాలు చాలా స్పష్టమైన వాగ్దానం చేస్తున్నాయి. రక్షణ, కరుణ, ఇంకా అంతిమంగా విముక్తి. ఈ సాధన చేసే భక్తులు దైవాన్ని ఎలా చూస్తారంటే, ఆయన పేదలకు, నిస్సహాయులకు ఒక బంధువులాంటివాడని, కష్టాల్లో ఉన్నవారి పట్ల కరుణ చూపిస్తాడని, దుష్టశక్తుల్నుంచి కాపాడే రక్షకుడని నమ్ముతారు. ఇక చివరిగా ఈ ప్రయాణానికి అంతిమ గమ్యం మోక్షం. అంటే ఈ జనన మరణ చక్రం నుంచి బయటపడటం. ఇది ఒక ముగింపు కాదు, శాశ్వతమైన శాంతికి, స్వేచ్ఛకు ఒక ప్రారంభం. అందుకే ఆయనను మోక్షప్రదాయిని అని కీర్తిస్తారు. ఓకే, ఇప్పటిదాకా మనం చూసింది మొత్తం ఒక్కసారి గుర్తు చేసుకుంటే ఈ ప్రయాణంలో మూడు ముఖ్యమైన దశలున్నాయి. మొదటిది కనుగొనడం, అంటే దైవం ఒకటే కాని రూపాలు అనేకమని తెలుసుకోవడం. రెండవది నేర్చుకోవడం, అంటే నిరంతరం నామజపం చేస్తూ మనసు అనే గుడిని కట్టుకోవడం. ఇక మూడవది విజయం, ఆ సాధన ఫలంగా దైవిక రక్షణ పొంది మోక్షమనే అంతిమ విజయాన్ని అందుకోవడం. సరే, మనం మొదలుపెట్టిన దగ్గరికే మళ్ళీ వస్తున్నాం. దైవత్వాన్ని ఏ రూపంలోనైనా మనం చూడగలిగితే, గణేశుల్లో, రాముళ్ళో, చివరికి అమ్మవారిలో కూడా, అప్పుడు మన లోపల ఉన్న ఆ మనోమందిరానికి అసలు అర్థమేంటి? దాని తలుపులు మనం ఎంత విశాలంగా తెరిచి ఉంచాలి? ఈ ఆలోచనతో ఈ విశ్లేషణను ముగిద్దాం.